చెప్పిన ఆజ్ఞ ఒకటి, దేవుడు చేయమన్నది ఒకటి, దేవుడు ఆరాధనగా చేయమన్నది ఒకటి. కానీ మనుషులు పారంపర్యాచారాలుగా వచ్చినవి ఆచారాలని వ్యర్థముగా ఆరాధిస్తూ మీరు వస్తున్నారు, అవి మీరు గైకుంటున్నారని చెప్తున్నాడండి ఆ మహనీయుడు మాటలోని ఆంతర్యం ఏమైనా అర్థమైందంటారా? అలాగే మానవులు పారంపర్యాచారాలు అంటే పెద్దలు పెట్టిన పద్ధతులు. ఈరోజు అమ్మ బైబిల్లో దేవుడు ఇలాగ ఉన్నాడు అని ఇలా వ్రాయబడిందని చెబితే, ఏమన్నా మా అయ్యగారు అలా చెప్పలేదు, మా అయ్యగారు ఎలా చెప్పారు, మీరు ఎలా చెప్తున్నారేంటి, మా అయ్యగారు చెప్పిందే మేము నమ్ముతాం, మా మా విశ్వాసం మీది, మీ విశ్వాసం మీది అని అంటున్నారండి. అమ్మ విశ్వాసం ఒక్కటేనమ్మా, ఒక్కదానిలోనే మనం వెళ్ళాలి, మానవులు కల్పించిన పద్ధతుల్లో వెళ్ళకూడదంటే అవి ఏమి మాకు తెలియదు. మా విశ్వాసం మాది, మీ విశ్వాసం మీది. క్రీస్తు విరోధులు వీళ్ళ కాదా? మానవులు కల్పించిన పద్ధతులు ఇవి కాదా? విశ్వాసంలో రకాలు ఏంటండి? విశ్వాసం ఒకటేని ఆయన చెబుతుంటే బాప్తీసంలో రకాలు ఆలోచించండి. జెండా కింద దూరేది ఒకడంటాడు, చిలకరింపు బాప్తీసం ఒకడంటాడు, నీట జల్లితే చాలు ఒకడంటాడు, బాప్తీసం తీసుకోవాల్సిన అవసరం లేదని మరొకడంటాడు. ఏంటండి పద్ధతులు? ఇవి మానవులు కల్పించిన పద్ధతులు కాదా? ఆలోచించండి. మరి ఇలాంటి మాటలను, ఇలాంటి ఆలోచన కలిగిన మాటలను ఆరాధనలో తీసుకొచ్చి ఇదే ఆరాధన అనేది గైకొనుచు ఆరాధిస్తున్నారంటే ఈరోజు ఎలాగ ఆరాధిస్తున్నారు ఈరోజు దేవునిని ఆలోచించండి. సంఘం అంటే ఆలోచన తెలియదు, దేవాలయం అంటే అర్థం తెలియదు, ఆరాధన అంటే అర్థం తెలియదు, ఆరాధనలో ఎలాగ ఆరాధించాలో అర్థం తెలియదు. వాక్యాలు మాత్రం వెనకాల బోర్డులో రాసుకుంటారు, గోడల నుండి అవే వాక్యాలు. కానీ వాళ్ళ హృదయములో గైకునే మాటలు మాత్రం మానవులు కల్పించిన పద్ధతులే పద్ధతులే. ఆలోచించండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా యెషయా గారి దగ్గర నుండి ఈ కాలం వరకు కూడా ఆలోచించగలిగితే వ్యర్థమైన ఆరాధనే, వ్యర్థమైన ఆరాధనే. ఏంటండి ఆరాధనలో ఆంతర్యం ఏమర్థమైందో ఆలోచించండి ప్రియులారా. ఆరాధన అంటే దేవుణ్ణి హృదయపూర్వకముగా ఆరాధించి మన బ్రతుకును మార్చేది, మన తలంపును మార్చేది, మన ఉద్దేశాన్ని మార్చేది, మన నడవడికను మన ఆలోచనను మార్చేది. మానవులు కల్పించిన పద్ధతులు ఆచరిస్తే మనం ఏం మారతావు చెప్పండి ప్రియులారా. ఆ ఆలోచనలో మనల్ని పరలోకానికి తీసుకెళ్లేది చెప్పండి ప్రియులారా. ఎక్కడికి నడిపిస్తున్నాయ్యా చివరికి అనేది ఆలోచించగలిగితే అపవాది ద్వారా, అపవాది మానవ హృదయాలలో ఉండి దేవుని మాటను పక్కన పెట్టి దైవత్వపు లక్షణాలుగా మనం నడిపించవలసిన ఆరాధనను పక్కన పెట్టి మానవులు కల్పించిన పద్ధతులే పెద్దలుగా వచ్చిన పారంపారిచార్యాలు. ఈరోజు సంఘ పెద్దలుగా ఉన్న వాళ్ళు పెద్దలు చెప్పిందే తప్ప దేవుడు చెప్పిందే పక్కన పెట్టేస్తారండి. ఒక పెళ్లిలో ఎన్ని రకాల, ఒక కార్యక్రమాల్లో ఎన్ని రకాల, ఒక కార్యక్రమం ఏది చేసినా మానవులు కల్పించిన పద్ధతులు లేవంటారా చెప్పండి ప్రియులారా. అవే పారంపరాచార్యాలు. దేవుడు బైబుల్ అలా చెప్పాడా? ప్రతిదానికి ఒక రెఫరెన్స్ తీసుకుంటున్నారే, దాన్ని ఎలాగ వివరించాలో ఏం చెప్పాలో తెలియక, ఏది ఉందో అనేది తెలియకోకుండా ఏంటండి ఈ పద్ధతులు, ఈ ఆలోచనలు చెప్పండి ప్రియులారా. ఒక